మహిళలు ఎక్కారా? ఎక్కించండి బయట.
ఓకే.
ఓకే, కూర్చో.
ఓకే.
ఓకే, కూర్చో.
యో సమయ వెనక్కి కూర్చో.
Thank you sir, thank you.
ఇక్కడ అంజే.
పడిందా?
నెంబర్ 1లో ఉంది. నిదానం నిదానం సార్.
మురళి. ఆగు.
ఆ,
అవును సార్.
వెళ్ళిపో సార్.
ఏం కటింగ్ సార్?
వైర్లు ఉంటాయి చూడు, వైర్లు వైరా.
ప్రారంభించడం జరిగింది.
కిందకి దించండి.
మరి మొదటి నుంచి కూడా తెలుగుదేశం నాన్నగారి నుంచి కూడా ఆయనే అసలు ప్రారంభించింది మహిళలకి సముచిత గౌరవం, అలాగే వాళ్ళకి సముచితమైన ఆర్థికంగా రాజకీయంగా వాళ్ళని బలపరచాలని ఆయన ఒక తాపత్రయం.
రమ్య కొంచెం కిందకి.
ఎందుకంటే ఆయన ఎప్పుడు అంటుండేవారు తెలుగుదేశం అంటే అది ఆయన మరి నిరుపేదల ఆఖరి తెలిసిన నాన్న ఆయనే, అలాగే జనత భవిష్యత్తుకు భవిష్యత్తు చూపిన నాన్న ఆయనే, అలాగే ఆయనకి అండగా నిలిచిన మహిళలకు ఆర్థిక స్వాతంత్రం ఇచ్చిన అన్న ఆయనే, అన్న ఎన్టీఆర్.
రమ్య కొంచెం కిందకి దించు.
అప్పుడు ఆయన మహిళలకి మరి ఆయనకి ప్రత్యేకమైన విశ్వవిద్యాలయం తిరుపతిలో పద్మావతి ప్రారంభించడం, అలాగే మహిళలకి ఆస్తిలో సమాన, తండ్రి ఆస్తిలో సమాన హక్కు కల్పించడం, అలాగే మహిళలకి ఎలక్షన్స్లో 33% రిజర్వేషన్ కల్పించడం అయితేనేమి, ఇలాంటివి ఎన్నో విప్లవాత్మకమైన మహిళల అభ్యున్నతి కోసం, మహిళల సంక్షేమం కోసం ఆయన ఎన్నో పథకాలు ప్రారంభించారు. ఆ తర్వాత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ తర్వాత డ్వాక్రా మహిళల గ్రూపులు ఏర్పాటు చేసి వాళ్ళు కూడా అందరినీ సంఘటితపరిచి బలోపేతం చేయాలని ఆయన గ్రూపులు స్థాపించడం, మహిళా సాధికారత, మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని, అలాగే ఎన్నో కార్యక్రమాలు, తల్లి దీవెనని ఏదైతే ఒక ప్రతి ఇంటికి ఆ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటారో ప్రతి బిడ్డకు కూడా 15,000 రూపాయలు, అలాగే ఈ సంవత్సరానికి 3 ఉచితమైన గ్యాస్ సిలిండర్లు, అలాగే ఈరోజు ఈ యొక్క స్త్రీ శక్తి ఈ యొక్క ఆర్టీసీ బస్సు మహిళల కోసం ఉచిత ప్రయాణ సౌకర్యం వాళ్ళ నియోజకవర్గం వరకు వాళ్ళకి ఈ సౌలభ్యం కల్పించడం జరిగింది. వినాశ్రయం జననం నాస్తి, వినాశ్రయం గమనం నాస్తి, వినాశ్రయం జీయం నాస్తి.